ఈ క్రింది వానిలో వస్తు ద్రవ్యరాశి మరియు త్వరణాల లబ్ధమును సూచించున్నది. ఆప్షన్స్ బలం, శక్తి, ద్రవ్య వేగము, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బలం. క్రింది వానిలో వస్తు ద్రవ్యరాశి మరియు త్వరణాల లబ్ధాన్ని సూచించేది బలం. నెక్స్ట్, 1 న్యూటన్ ఎన్ని డైనులకు సమానము? Options 10 power 3, 10 power 5, 10 power 4, 10 power 6. 1 newton equal to 10 power 5 dynes. ఇక్కడ ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, బలంకు దాని స్థానభ్రంశంకు మధ్య గల సంబంధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త. బలానికి దాని స్థానభ్రంశానికి మధ్య గల సంబంధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అన్నప్పుడు options Newton, Thomson, Rutherford, Joule. ఇక్కడ రైట్ ఆన్సర్ న్యూటన్. బలంకు దాని స్థానభ్రంశంకు మధ్య గల సంబంధాన్ని కనుగొన్న శాస్త్రవేత్త న్యూటన్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో మనము ప్రత్యక్షముగా చూడలేని రాశి ఏది? ఆప్షన్స్ బలం, శక్తి, సామర్థ్యము, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బలం. మనం ప్రత్యక్షంగా చూడలేని రాశి బలం. నెక్స్ట్, ఈ క్రింది రాశులలో మనము ప్రభావం మాత్రమే చూడగల రాశి ఏది? ఆప్షన్స్ గతిశక్తి, స్థితిశక్తి, బలం, బరువు. ఇక్కడ రైట్ ఆన్సర్ బలం. క్రింది రాశులలో మనము ప్రభావం మాత్రమే చూడగల రాశి బలం. Option C is the right answer. Next, రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం ద్వారా పనిచేయు బలాలు ఏ బలాలు? ఆప్షన్స్ స్పర్శ బలం, క్షేత్ర బలం, కండర బలం, ఘర్షణ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం ద్వారా పనిచేయు బలాలను స్పర్శ బలాలు అంటారు. నెక్స్ట్, రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం లేకుండా బలం పనిచేస్తే అటువంటి బలంను ఏ బలం అని పిలుస్తారు? ఇక్కడ ఆప్షన్స్ క్షేత్ర బలం, స్పర్శ బలం, కండర బలం, మాయాబలం. ఇక్కడ రైట్ ఆన్సర్ క్షేత్ర బలం. రెండు వస్తువుల మధ్య ప్రత్యక్ష స్పర్శ సంబంధం లేకుండా పనిచేస్తే ఆ బలాన్ని క్షేత్ర బలం అంటారు. ఓకే, నెక్స్ట్, కండరాలు కలుగుజేయు బలం ఏమిటి? ఇక్కడ ఆప్షన్స్ క్షేత్ర బలం, అయస్కాంత బలం, కండర బలం, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కండర బలం. కండరాలు కలుగజేయు బలాన్ని కండర బలం అంటారు. నెక్స్ట్, ఈ క్రింది బలాలలో ఉన్నత స్థాయి జీవరాశులన్నీ తమ రోజువారీ పనులలో ఉపయోగించు బలం ఏమిటి?
ఈ క్రింది బలాలలో ఉన్నత స్థాయి జీవరాశులన్నీ తమ రోజువారీ పనులలో ఉపయోగించే బలాన్ని ఏమంటారు? కండర బలం అంటారు. Option B is the right answer. Next, హృదయ స్పందన, రక్త ప్రసరణ, శ్వాస పీల్చినప్పుడు ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలు మొదలగునవి జరుగుటకు కారణమైన బలం ఏమిటి? హృదయ స్పందన, రక్త ప్రసరణ, శ్వాస పీల్చినప్పుడు ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలు మొదలగునవి జరుగుటకు కారణమైన బలం కండర బలం. Option B is the right answer. Next, ఈ క్రింది వాటిలో భిన్నమైన బలం ఏమిటి? ఈ క్రింది వాటిలో భిన్నమైన బలం అభిలంబ బలం, అయస్కాంత బలం, ఘర్షణ బలం, కండర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ అయస్కాంత బలం భిన్నమైనది. అభిలంబ బలం, ఘర్షణ బలం, కండర బలం ఒకే కోవకు చెందినవి. అయస్కాంత బలం అనేది ఇక్కడ భిన్నమైనది. Option B is the right answer. Next, చలనంలో గల బంతిని నిరోధించే బలం ఏమిటి? చలనంలో గల బంతిని నిరోధించే బలం ఆప్షన్స్ ఘర్షణ బలం, అయస్కాంత బలం, క్షేత్ర బలం, కండర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ బలం. చలనంలో గల బంతిని నిరోధించే బలాన్ని ఘర్షణ బలం అంటారు. ఓకే, నెక్స్ట్, ఈ క్రింది వాటిలో సైకిల్ వడి క్రమముగా తగ్గుటకు కారణమైనది ఏమిటి? ఈ క్రింది వాటిలో సైకిల్ వడి క్రమముగా తగ్గుటకు కారణమైనది ఆప్షన్స్ ఘర్షణ బలం, అయస్కాంత బలం, క్షేత్ర బలం, కండర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ బలం. Option A is the right answer. Next, ఒకదానితో ఒకటి స్పర్శిస్తున్న రెండు ఉపరితలాల మధ్య సాపేక్ష చలనాన్ని లేదా దానిని వ్యతిరేకించు బలాన్ని ఏమంటారు? ఒకదానితో ఒకటి స్పర్శిస్తున్న రెండు ఉపరితలాల మధ్య సాపేక్ష చలనాన్ని లేదా దానిని వ్యతిరేకించు బలం ఏమిటి? ఆప్షన్స్ అభిలంబ బలం, గురుత్వ బలం, క్షేత్ర బలం, ఘర్షణ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ఘర్షణ బలం. నెక్స్ట్, దీని యొక్క దిశ ఎల్లప్పుడూ తలం పరంగా వస్తు చలన దిశకి వ్యతిరేక దిశలో ఉంటుంది. దీని యొక్క దిశ ఎల్లప్పుడూ తలం పరంగా వస్తు చలన దిశ వ్యతిరేక దిశలో ఉంటుంది. ఆప్షన్స్ స్థావర విద్యుత్ బలం, గురుత్వ బలం, కండర బలం, ఘర్షణ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ బలం. ఓకే, నెక్స్ట్, ఏదైనా ఒక వస్తువు యొక్క తలం వేరొక తలం మీద లంబ దిశలో కలుగజేసే బలాన్ని ఏమంటారు? ఆప్షన్స్ తన్యతా బలం, అభిలంబ బలం, గురుత్వాకర్షణ బలం, అయస్కాంత బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ అభిలంబ బలం. ఏదైనా ఒక వస్తువు యొక్క తలం వేరొక తలం మీద లంబ దిశలో కలుగజేసే బలాన్ని ఏమంటారు? అభిలంబ బలం అంటారు. లంబ దిశలో కలుగజేసే బలాన్ని అభిలంబ బలం అంటారు. నెక్స్ట్, ఈ పటంలో పనిచేయు రెండు బలాలు ఏవి అన్నప్పుడు ఆప్షన్స్ అభిలంబ బలం, గురుత్వ బలం, అయస్కాంత బలం, గురుత్వ బలం, విద్యుత్ బలం, కండర బలం, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అభిలంబ బలం, గురుత్వ బలం. నెక్స్ట్, ఈ పటంలో పనిచేసే బలాల దిశ.
ఆప్షన్స్ ఒకే దిశ, వ్యతిరేక దిశ, 1 మరియు 2, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ వ్యతిరేక దిశ. యారో మార్క్స్ని బట్టి మనం బలాన్ని అనేది ఇక్కడ సూచించవచ్చు. నెక్స్ట్, ఈ పటంలో ఎఫ్ సఫిక్స్ జి తెలుపు బలం. ఆప్షన్స్ అభిలంబ బలం, గురుత్వ బలం, తన్యతా బలం, ఏది కాదు. ఇక్కడ జి అంటే గురుత్వ బలం, గ్రావిటేషనల్ ఫోర్స్ అంటాం కదా, ఎఫ్ సఫిక్స్ జీని ఇక్కడ జి అనేది గురుత్వ బలం. నెక్స్ట్, పై పటంలో ఎఫ్ఎన్ తెలుపు బలాన్ని తెలియచేయమంటున్నాడు. ఇక్కడ ఆప్షన్స్ అభిలంబ బలం, గురుత్వ బలం, తన్యతా బలం, ఏది కాదు. ఇక్కడ ఎన్ అనేది అభిలంబ బలం. అభిలంబ బలం లంబ దిశలో ఇక్కడ బలం ప్రయోగిస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎన్ అనేది అభిలంబ బలం అవుతుంది. Option A is the right answer. ఈ పటంలో వస్తువుపై పనిచేయు బలాలు తన్యతా బలం, గురుత్వాకర్షణ బలము, గురుత్వ బలము మరియు అభిలంబ బలము, అయస్కాంత బలము మరియు క్షేత్ర బలం, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ తన్యతా బలము, గురుత్వాకర్షణ బలం. నెక్స్ట్, లాగబడి ఉన్న తాడు లేదా దారాలలో ఉండు బిగుసుదనాన్ని ఏ బలం అని అంటారు? లాగబడి ఉన్న తాడు లేదా దారాలలో ఉండు బిగుసుదనాన్ని ఏ బలం అంటారు? ఆప్షన్స్ తన్యతా బలం, అభిలంబ బలం, అయస్కాంత బలం, క్షేత్ర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ తన్యతా బలం. ఓకే, నెక్స్ట్, తన్యతా బలము ఏ రకానికి చెందిన బలం? ఆప్షన్స్ స్పర్శ బలం, క్షేత్ర బలం, 1 మరియు 2, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ స్పర్శ బలం. Option A is the. Next, ఈ పటంలో గల వస్తువు ఏపై పనిచేయు బలాలు? ఆప్షన్స్ గురుత్వ బలము మరియు అభిలంబ బలం, ఘర్షణ బలము మరియు అభిలంబ బలం, అయస్కాంత బలం మరియు ఘర్షణ బలం, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఘర్షణ బలం. ఆప్షన్ ఏ సారీ గురుత్వ బలము మరియు అభిలంబ బలం. నెక్స్ట్, క్రింది వాటిలో అయస్కాంతాల మధ్య కంటికి కనిపించకుండా పనిచేయు బలం ఏమిటి? క్రింది వాటిలో అయస్కాంతాల మధ్య కంటికి కనిపించకుండా పనిచేయు బలం ఏమిటి? ఆప్షన్స్ అయస్కాంత బలము, ఆకర్షణ బలము, వికర్షణ బలము, అన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అన్ని బలాలు. ఆప్షన్ ఏ అయస్కాంత బలము, ఆకర్షణ బలము, వికర్షణ బలం అనేవి మూడు రైట్ ఆన్సర్స్ కాబట్టి ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, అయస్కాంత బలం అనున్నది ఏ రకమైన బలం? ఆప్షన్స్ స్పర్శ బలం, క్షేత్ర బలం, 1 మరియు 2, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ క్షేత్ర బలం. అయస్కాంత బలం అనేది క్షేత్ర బలం. నెక్స్ట్, ఒక ఆవేశ వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగుజేసే బలం ఏమిటి?
ఇక్కడ ఆప్షన్స్ అయస్కాంత బలం, విద్యుత్ బలం, గురుత్వాకర్షణ బలం, కండర బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి విద్యుత్ బలం. ఒక ఆవేశ వస్తువు వేరొక ఆవేశపూరిత లేదా ఆవేశరహిత వస్తువుపై కలుగజేసే బలాలని ఏమంటారు? విద్యుత్ బలం అంటారు. నెక్స్ట్, విద్యుత్ బలం దీనికి ఉదాహరణ. ఆప్షన్స్ స్పర్శ బలం, క్షేత్ర బలం, 1 మరియు 2, ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యుత్ బలం అనేది క్షేత్ర బలం. Option B is the right answer. Next, బలాలకు ఇవి ఉండును. ఆప్షన్స్ పరిమాణము, దిశ, 1 మరియు 2, ఏది కాదు. ఇక్కడ ఆప్షన్ సి అనేది రైట్ ఆన్సర్. బలానికి పరిమాణం ఉంటుంది, దిశ ఉంటుంది. 1 మరియు 2 అనేది ఇక్కడ కరెక్ట్. నెక్స్ట్, ఒక వస్తువుపై కొన్ని బలాలు సరళ రేఖా మార్గంలో ఒకే దిశలో పనిచేస్తే ఫలిత బలాన్ని ఏ విధంగా లెక్కిస్తాము? ఆప్షన్స్ మొత్తంగా లెక్కిస్తాం, భేదంగా లెక్కిస్తాం, గుణకారము, భాగాహారము. ఇక్కడ రైట్ ఆన్సర్ మొత్తంగా లెక్కిస్తాం. ఒక వస్తువుపై కొన్ని బలాలు సరళ రేఖా మార్గంలో ఒకే దిశలో పనిచేస్తే ఆ ఫలిత బలాన్ని మొత్తంగా లెక్కిస్తాము. నెక్స్ట్, ఒక వస్తువుపై కొన్ని బలాలు సరళ రేఖా మార్గంలో వ్యతిరేక దిశలో పనిచేస్తే ఫలిత బలాన్ని ఏ విధంగా లెక్కిస్తారు? ఆప్షన్స్ మొత్తము, భేదం, లబ్ధం, భాగాహారం. ఇక్కడ రైట్ ఆన్సర్ భేదంగా లెక్కిస్తాం. ఒక వస్తువుపై కొన్ని బలాలు సరళ రేఖా మార్గంలో వ్యతిరేక దిశలో పనిచేస్తే ఫలిత బలాన్ని భేదంగా లెక్కిస్తాం. ఒక వస్తువుపై కొన్ని బలాలు సరళ రేఖా మార్గంలో ఒకే దిశలో పనిచేస్తే ఫలిత బలాన్ని మొత్తంగా లెక్కిస్తాం. ఒకే దిశలో పనిచేస్తే మొత్తంగా లెక్కిస్తాం, వ్యతిరేక దిశలో పనిచేస్తే భేదంగా లెక్కిస్తామని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, నిర్దిష్ట సమయం వద్ద ఒక వస్తువుపై పనిచేసే అన్ని బలాలను చూపుతూ గీసిన పటాన్ని ఏమని అంటారు? ఆప్షన్ స్వేచ్ఛా వస్తు పటం, నిర్మాణ పటం, 1 మరియు 2, ఏది కాదు. నిర్దిష్ట సమయం వద్ద ఒక వస్తువుపై పనిచేసే అన్ని బలాలను చూపుతూ గీసిన పటాన్ని స్వేచ్ఛా వస్తు పటం అంటారు. Option A is the right answer. నిర్దిష్ట సమయం వద్ద ఒక వస్తువుపై పనిచేసే అన్ని బలాలను చూపుతూ గీసిన పటాన్ని స్వేచ్ఛా వస్తు పటం అంటారు. Okay, next, 1 newton per metre square దీనికి ప్రమాణము. ఆప్షన్స్ పాస్కల్, జౌల్, what, ఏది కాదు. ఇక్కడ right answer pascal. Pascal equal to 1 newton per.